ఈ రోజు మనం చూడబోతున్నాం ఇరవై ఐదు HF ఆవులు ఉన్న ఒక dairy farm. ఈ dairy farm కరీంనగర్ డిస్టిక్ లోని రామడుగు మండల్ గుండి గ్రామంలో ఉన్నది.
Hi brother, మీరు dairy farm పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
hi అన్న. పది సంవత్సరాలు అవుతుంది.
పది సంవత్సరాలు అవుతుందా? అంటే పది సంవత్సరాల నుంచి ఇట్లానే మెయింటైన్ చేస్తారా, లేకపోతే చిన్న స్టార్ట్ చేసి ఇది అట్లా ఎదిగిరా?
ఫస్ట్ రెడ్ ఆవులతో స్టార్ట్ చేసినాం, కానీ ఇక కొంచెం కొన్ని రోజుల తర్వాత కొంచెం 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 పెరుగుకుంటూ వచ్చినాం.
అంటే ఫస్ట్ రెండు ఆవులతో స్టార్ట్ చేసి మెల్ల మెల్ల ఒకటి మళ్ళీ అట్లా పెంచుకుంటూ వచ్చారు.
ఆ, ఆ.
సో ఇప్పుడు ఇలా మొత్తం ఎన్ని ఆవులు ఉన్నాయి ఇప్పుడు?
ఇరవై ఇరవై రెండు HF ఆవులు ఉంటాయి, మూడు నాలుగు జెర్సీ ఆవులు ఉంటాయి.
ఇరవై ఇరవై రెండు HF ఆవులు, మూడు జెర్సీ ఆవులు.
ఆ.
ఇవన్నిటికి కూడా ఒకటిసారి తీసుకొచ్చిరా మీరు?
ఏ లేదు లేదు, ఫస్ట్ రెండు ఆవులు, ఒక్కొక్క ఆవు ఒక్కొక్క ఆవు సమ్మర్లో ఒకటి అట్లా లాక్టేషన్ బట్టి తెచ్చినాం. ఎప్పుడు ఏది ఇంతది అనేది.
అంటే ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చిర్రు ఇవి?
బెంగళూరు, ఆ, తమిళనాడు, బెంగళూరు, ఆ, మొత్తం బెంగళూరు, తమిళనాడు, కొన్ని లోకల్లో తెచ్చినాం.
బెంగళూరు నుంచి. అంటే అన్ని మొత్తం బెంగళూరు నుంచేనా? కొన్ని లోకల్ తెచ్చారు.
ఆ.
ఎంత పడ్డా అంటే మనం బెంగళూరు నుంచి తీసుకొచ్చిన అన్నారు కదా, ఒక్కదానికి ఎంత పడ్డది ఆవుకు?
అరవై వేల నుంచి లక్ష మధ్యలో పడ్డది ఒక్కొక్కటి.
ఒక ఆవుకు అరవై వేల నుంచి లక్ష మధ్యలో ట్రాన్స్పోర్ట్ ఖర్చు కాబట్టి
ఆ. ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ ఖర్చుతోటి ఆ, అరవై వేల నుంచి లక్ష మధ్యలో పడ్డది వచ్చేసరికి.
ట్రాన్స్పోర్ట్ ఖర్చు తోటి అరవై వేల నుంచి లక్ష మధ్యలో.
ఆ.
పాలు మీరు ఇప్పుడు ఇరవై ఐదు ఆవులలో ఎన్ని పాలు ఇచ్చేటి ఉన్నాయి?
పదిహేడు అట్లుంటాయి, పదహారు పదిహేడు.
పది పదిహేడు పాలు ఇచ్చేటి ఉన్నాయి.
ఉమ్.
మిగతా అన్ని కూడా సూడి, అన్ని సూడి ఉన్నాయా?
మిగతా అన్ని సూడి ఉంటాయి. ఆ, కొన్ని అందులో ప- పదిహేడు ఇట్లలో కూడా కొన్ని ప్రెగ్నెన్సీ తోటి ఉంటాయి, త్రీ ఫోర్ మంత్స్ అట్లుంటాయి, ప్రెగ్నెన్సీ తోటి ఉంటాయి.
అంటే కొన్ని ప్రెగ్నెన్సీ తోటి, అంటే పాలు ఇచ్చే కూడా ప్రెగ్నెన్సీ తోటి ఉంటాయి. ఇప్పుడు ఈ మొత్తం ఇరవై ఐదు ఆవులల్లో పదిహేడు ఆవులు పాలు ఇస్తాయి అన్నారు కదా, ఈ పదిహేడు ఆవులు ఎన్ని ఎన్ని పాలు ఇస్తాయి మీకు?
ఆ. రోజుకి పొద్దున సాయంత్రం కలిపి నూట యాభై నుంచి నూట అరవై లీటర్లు ఇస్తాయి.
నూట యాభై నుంచి నూట అరవై, అంటే ఒక పూటకు ఎనభై లీటర్లు దాదాపు.
ఆ. ఆ, డెబ్బై ఐదు నుంచి ఎనభై లీటర్లు వస్తాయి.
ఇది ఎక్కడ మొత్తం ఏమన్నా లోకల్ సేల్ చేస్తారా, మొత్తం డైరీకేనా?
లోకల్ సేల్ చేయం, లోకల్లో సేల్ అయితే మంచిదే, లోకల్ సేల్ కావు అన్ని పాలు. అందుకే డైరీ డైరీ నుంచి ఆటో వస్తుంది, ఇక్కడికే వస్తుంది, ఫామ్ కాడికి తీసుకొని పోతారు.
లోకల్ సేల్ డైరెక్ట్ ఈడికే వస్తారు. అంటే ఏ dairy? Karimnagar S R K dairy.
S R K dairy
So S R K dairy వాళ్ళు డైరెక్ట్ వీడికే షెడ్ దగ్గరకు వచ్చి మీరు పాలు పిండుకున్న సమయం తర్వాత తీసుకుపోతారు.
తీసుకుపోతారు.
లోకల్ సేల్ మొత్తం అసలు ఏం చేయాలి? మొత్తం
ఏం చేయరు, మొత్తం మొత్తం డైరీకే పోతాయి.
మొత్తం డైరీకే.
ఆ.
సో డైలీ ఎనభై లీటర్లు అంటే ఒక పూటకు ఎనభై లీటర్లు డైరీకి వస్తా అన్నారు కదా, మీకు ఎట్లా ఏ లెక్కల వస్తారు డైరీకి?
ఆ.
బిల్లు ఎట్లా వస్తుంది మీకు?
పదిహేను రోజులకు ఒకసారి ఇస్తారు బిల్.
పదిహేను రోజులకు ఒకసారి వస్తుంది.
ఆ.
అంటే సుమారు ఎంత వస్తుంది బిల్లు?
లక్ష నుంచి లక్ష పదివేలు వస్తుంది పదిహేను రోజులకు.
పదిహేను రోజులు లక్ష నుంచి లక్ష పదివేలు.
ఆ.
అంటే యావరేజ్ గా మనం మొత్తం నెల మొత్తం కలుపుకొని రెండు లక్షల బిల్లు వస్తుంది.
ఆ, రెండు లక్షలు అయితే వస్తాయి.
అంటే ఇప్పుడు ఈ రెండు లక్షల బిల్లు వస్తుంది కదా, మీకు ఇవన్నిటి మీద ఖర్చు పోగా ఎంత మిగులుతుంది?
ఆ. ఇప్పుడున్న రేట్ల ప్రకారం అయితే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఖర్చు పోతుంది, ఒక thirty to thirty five percent మనకు ఉంటుంది అంతే.
సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ పోతుంది, అంటే ఒక ఎయిటీ థౌసండ్ వరకు మిగలొచ్చు.
ఎయిటీ థౌసండ్ వరకు మిగులుతాయి అంతే.
సో అంటే మొత్తం ఇరవై ఏడు ఆవుల మీద కలుపుకొని మీకు ఒక నెలకు సుమారుగా ఎనభై వేలు మిగులుతుంది.
ఆ, ఎనభై వేలు మిగులుతాయి.
సో మీకు ఇప్పుడు పదిహేడు ఆవుల పాలు పిండాలంటే ఇబ్బంది అవుతుంది. ఏమన్నా మిల్కింగ్ మిషన్ ఉన్నదా లేకపోతే మొత్తం ఉందా మిషన్?
మిషన్సే మిషన్సే.
అంటే మొత్తం అన్ని ఆవులు కూడా మిషన్ తోటి పిండుతారు.
ఒక వన్ సైడ్ మిషన్ తోటి పిండితే ఒక వన్ సైడ్ మేము పిండుతాం.
అంటే ఒక సైడ్ మిషన్ తోటి పిండుతారు, మీరు పిండేసరికి ఇంకో సైడ్ మిషన్ తోటి పిండిపిస్తారు.
పిండేసరికి అటు దిక్కు మిషన్ పిండేస్తుంది.
HF ఆవులు అనగానే బాగా మంది హెల్త్ ఇష్యూస్ వస్తాయని భయపడుతుంటారు. సో మీకు ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఇప్పటివరకు ఏమన్నా చూసిర్రా?
కామన్గా హెల్త్ ఇష్యూస్ వస్తాయి, మిల్క్ మిల్క్ డిసీజ్ కానీ ఆ, ఇంకా కాల్షియం డౌన్ అవ్వడు కానీ సంవత్సరానికి ఒకసారి టీకా అవి ఎఫ్ఎండి వ్యాక్సిన్ వేసుకోవాలి. ఒకవేళ కాల్షియం డౌన్ అయినప్పుడు మనం అంతా పట్టించుకోవాలి అనుకో, టూ త్రీ డేస్ లా cow చనిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ చనిపోతుంది.
cow చనిపోతుంది, కాలు కూడా పడి.
కాలు ఆ, కాలు కూల కూలవాడి చనిపోతుంది.
సో ఇప్పుడు పొదువాపులు వస్తాయి కదా, పొదువాపులో మీరు ఎట్లా కంట్రోల్ చేస్తారు అది?
ఆ, దానికి డైక్లిస్టిన్ వేసుకోవాలి.
డైక్లిస్టిన్ ఇంజెక్షన్.
ఆ, ఆ,
ఇప్పుడు ఏమైనా వ్యాక్సిన్ వాడతారా లేకపోతే
పడతాము ఇయర్కి ఒకసారి ఎఫ్ఎండి వేసుకోవాలి.
ఇయర్కి ఒకసారి ఎఫ్ఎండి చేసుకోవాలి?
ఆ, గాలి వ్యాధి అది రాకుండా ఎఫ్ఎండి.
ఇప్పుడు ఇంతవరకు మీరు తెచ్చిన కాడికెళ్ళి ఇప్పుడు వెదర్ వాడక ఇట్లా ఏమన్నా చనిపోయిన ఆవులు ఏమన్నా ఉన్నాయా?
అంటే ఇంతవరకు ఏం చనిపోలేదు. మొన్న రీసెంట్ గా ఒక రెండు ఆవులు చనిపోయాయి. అంటే బయట నుంచి తెచ్చినాం, తెచ్చినాక అవి ఆ ట్రాన్స్పోర్టేషన్ కి మేము తెచ్చినాకనే వాళ్ళు వేరే కాడ నుంచి తెచ్చిరట. అప్పటికే ఆ ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ వచ్చినాకనే ఈయననే ఈయన తర్వాత రెండు ఆవులు చనిపోవడం జరిగింది.
అంటే వేరే వాళ్ళు తీసుకొచ్చిన దాన్ని వాళ్ళు మళ్ళా రిటర్న్ అమ్మే వరకు
ఆ, మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ వచ్చే వరకు ఆ ట్రాన్స్పోర్టేషన్ కి ఈయన్ని
రెండు సార్లు ట్రాన్స్పోర్ట్ చేసే వరకు ట్రాన్స్పోర్ట్ తట్టుకోక ఇక్కడికి వచ్చి వెంటనే ఈనిపోయి తట్టుకోలేదు,
ఈయన ఈయన ఇక్కడ వెదర్కి మళ్ళీ తట్టుకోలే, చనిపోయినాయి రెండు ఆవులు.
చనిపోయినాయి. ఎన్ని?
ఆ, ఆ.
రెండు ఆవులు చనిపోయినాయా? అంటే ఆ రెండు ఆవులకు ఎంత మీకు ఖర్చు ఎంత వచ్చింది?
లక్ష లక్ష తొంభై వేలు వీటికి.
లక్ష తొంభై వేలు పెట్టి రెండు ఆవులు తీసుకొస్తే ఇక్కడికి వచ్చినా చనిపోయింది,
ఆ. మళ్ళీ ట్వంటీ థర్టీ థౌసండ్ మెడిసిన్స్ పెట్టినాం, అయినా అవి బతకలేదు.
అయినా బతకలేదా?
ఆ.
మీరు హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయి కదా, హెచ్ఎఫ్ ఆవులకు ఏమేమి దాన వాడతారు?
పత్తి పిండి, మక్క పిండి, పెసరొట్టు, గోధుమ పొట్టు.
పత్తి, మక్క, పెసరపొట్టు, గోధుమ పొట్టు ఇవన్నీ కూడా మిక్స్ చేసి ఎట్లా నానబెడతారా డైరెక్ట్?
పెసరొట్టు, గోధుమ పొట్టు. ఆ. నానేయాలి, నానేయాలి. సాయంత్రం నానితే పొద్దున్న, పొద్దున్న నానితే సాయంత్రం,
అంటే ఇప్పుడు నానేసి మళ్ళీ ఇది పొద్దున పెట్టాలి, పొద్దున నానేసింది మళ్ళీ ఇప్పుడు సాయంత్రానికి వస్తుంది.
సాయంత్రం పెట్టాలి. ఆ.
ఓన్లీ రెండు పూటలు పెడతారు దాన.
రెండు పూటలే.
అంటే ఒక ఆవుకు ఎన్ని కేజీలు పెడతారు దాదా?
ఫైవ్ ఒక నానబెట్టింది అయితే మంచిగా పాలిచ్చే ఆవుకు ఐదు నుంచి పది కిలోలు పెట్టాలి నానబెట్టింది.
నానబెట్టింది
ఇక కొన్ని సూడు ఆవులు ఉంటాయి, అన్నిటికీ ఒక విధంగా పెడితే మనకు ప్రాఫిట్ రాదు. కొన్ని ఆవులకు అట్లా పెట్టాలి, కొన్ని ఆవులకు ఇట్లా పెట్టాలి.
అంటే పాలు ఇచ్చేదానికి కొంచెం దాన ఎక్కువ పెట్టుడు, పాలు దానికి
ఆ, ఎక్కువ పెట్టాలి. సూడ పాలు బంద్ చేయాలి, ఏ నెలలో పాలు బంద్ చేయాలి. పాలు బంద్ చేసిన దానికి కొంచెం తక్కువ పెట్టాలి.
పాలు పని చేసేదానికి తక్కువ పెట్టాలి.
ఆ,
అంటే సుమారుగా ఒక ఆవుకు ఆరు కేజీల దాన పెడతారు రోజు రోజుకు.
ఆ. రోజుకి పది కిలోల దాన అవుతుంది పొద్దున్న సాయంత్రం వాళ్ళకి. పది నుంచి పన్నెండు కిలోల దాన అవుతుంది.
అంటే ఒక పూటకు ఐదు కిలోల అన్నం.
ఉమ్, ఐదు నుంచి ఆరు కిలోలు.
కుడిదిలో పోస్తారా లేకపోతే డైరెక్ట్ తట్టలతోటి పెడతారా?
కుడిదిల్లే వస్తున్నాం ఇప్పుడైతే. మొన్నదాకా అలా అందులో ఇష్టం కానీ అవి ఒక్కొక్క ఆవుకు ఎక్కువ అయితే ఒక్కొక్క ఆవుకు అన్ని సమానంగా తింటున్నాయి అందులో. అందుకే పాలిచ్చే ఆవుకు బెనిఫిట్ అవుతలే అని గోళాలలో పెడుతున్నాం.
అంటే ఇప్పుడు డైరెక్ట్ అలా పోసుకుంటే అన్ని ఆవులు ఒకటే రకం వండుతారు.
అన్ని ఆవులు ఒకటే విధంగా తింటున్నాయి, అందుకే ఇలా అవుతున్నాం.
సో దేని దానికి పెడితే ఒకదానికి ఎక్కువ ఒకదానికి తక్కువ పెడతారు కాబట్టి మళ్ళీ ఇలా కుడిలో పోస్తారు.
ఆ. ఆ.
రోజు మీరు ఎన్ని గంటలు పనిచేస్తారు?
పొద్దున ఫైవ్ నుంచి ఫోర్ థర్టీ ఫైవ్ నుంచి టెన్ అవుతుంది.
ఫైవ్ నుంచి టెన్ అవుతుంది. ఓన్లీ మీరే చేసుకుంటారా ఏమైనా workers ఉన్నారా?
Own work, own business, ఒకరి మీద ఆధారపడి చేయం. No work.
Only own business. ఇప్పుడు ల్యాండ్ కూడా మొత్తం ఓన్ కదా?
ఓనే ఓనే
సో మీరు ఓన్ బిజినెస్, ఓన్లీ ఫ్యామిలీ, ఇప్పుడు మీ అమ్మ నాన్న మొత్తం అందరు మీరే చేసుకుంటారు.
మేమే. ఆ.
ఇప్పుడు గడ్డి కూడా పెట్టినట్టు, గడ్డి మొత్తం ఏమేమి పెట్టిర్రు?
ఒక సూపర్ నేపియరే మొత్తం గడ్డి.
మొత్తం సూపర్ నేపియర్.
ఆ, మూడు ఎకరాలు, రెండు ఎకరాలన్నర ఉంటుంది మాకు.
ఎంత ఎకరం పెట్టిరా?
రెండు ఎకరాలన్నర సూపర్ నేపియర్ గడ్డి.
రెండు రెండు ఎకరాలన్నర మొత్తం సూపర్ నేపియర్ గడ్డి పెట్టారు.
ఆ, ఆ.
సో మీరు ఇప్పుడు ఈ దా గడ్డి పెట్టిరు కదా సూపర్ నేపియర్, ఇది ఎట్లా తీసుకొచ్చి ఇప్పుడు చాప్ కట్టర్ కూడా ఉన్నట్టుంది కదా, చాప్ కట్టర్లో డైరెక్ట్ గడ్డి ఒక్కటే పెడతారా లేకపోతే ఇంకేమైనా మిక్స్ చేస్తారా అలా?
షాప్ కట్టర్ అరగడ్డి పచ్చిగడ్డి రెండు మిక్సీ పడతాం. ఒక రోజు మొత్తానికి పది కట్టలు ఒక ట్రాక్టర్ గడ్డి పడితే మొత్తం సరిపోతుంది ఒక రోజుకి.
ఒక ట్రాక్టర్ గడ్డి అంటే ఒక పది కట్టల గడ్డి ఇంకా ట్రాక్టర్ పచ్చి గడ్డి కలుపుకుంటే ఒక రోజు మొత్తం అయిపోతుంది.
ఒక ట్రాక్టర్ పచ్చిగడ్డి
ఒక్కటిసారి పడతారా మొత్తం?
ఒకటేసారి పొద్దున పడతాం.
పొద్దున బట్టి అదే పొద్దున సాయంత్రం మొత్తం వేస్తారు,
పొద్దున రెండు సార్లు పోయాలి, సాయంత్రం ఒకసారి పోయాలి, సాయంత్రం ఒకసారి అంతే.
పొద్దున రెండు సార్లు సాయంత్రం రెండు సార్లు. ఇప్పుడు మీరు గడ్డి కట్టలు కూడా బాగానే పెట్టిరు కదా, పెద్ద కుప్ప పెట్టిరు. సో దీనికి మొత్తం ఎన్ని కట్టలు కట్టించారు ఇట్లా? అవి
అవి పదిహేను వందల కట్టలు కట్టించాం, పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల కట్టలు కట్టించాం.
పదిహేను వందల కట్టల దాకా కట్టించారు. సో అన్ని అంటే బయట నుంచి ఎవరన్నా తీసుకొచ్చిరా లేకపోతే మీరే కట్టించుకోరా? చేనులో
తీసుకొచ్చిర్రు ఫిఫ్టీ రూపీస్ కట్ట, ఒకరు యాభై రూపాయలకు ఒక కట్ట తెచ్చేసిపోయారు.
కట్ట వాళ్ళే యాభై రూపాయలకు ఒక కట్ట చేసిపోయారు.
వాళ్ళే మొత్తం ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళే మొత్తం.
ట్రాన్స్పోర్టేషన్ మొత్తం బయట కట్టేసి మొత్తం వాళ్ళే వేసి ఇక్కడ కుప్ప కూడా వాళ్ళే పెట్టి పోయారు.
కుప్ప ఇక్కడ ఓన్లీ వేసిపోతారు, మనం కుప్ప పెట్టుకోవాలి.
ఓన్లీ లేచిపోతే కుప్ప పెట్టుకోవాలి. ఇప్పుడు పెంట ఉన్నాయి కదా మీకు, ఇరవై ఇరవై ఆవులు అంటే పెంట దాదాపు ఒక పది పదిహేను ట్రిప్పుల దాకా రావచ్చు.
ఇరవై ఇరవై ఐదు ట్రిప్పుల దాకా వస్తాయి పెండ.
ఇరవై ఇరవై ఐదు ట్రిప్పుల దాకా వస్తుందా? అదంటే ఎట్లా బయటకు అమ్ముకోవడం మొత్తం?
సేలింగ్ మొత్తం వాళ్ళే వస్తారు. థర్టీ త్రీ థౌసండ్ నుంచి థర్టీ ఫైవ్ హండ్రెడ్ దాకా పోతుంది పెండ ట్రిప్కి.
ఒక ట్రిప్కు three thousand thirty five hundred దాకా పోతుంది. సో ఇప్పుడు పెంట తెచ్చిన ఖర్చు మొత్తం గడ్డి కొట్టాలి పెట్టుకుంటారు.
గడ్డి కట్ట వీటి మీద పెట్టేయాలి.
ఓకే,
సిక్స్ మంత్స్కి ఒకసారి పెండ తీసుకుపోతారు, సిక్స్ మంత్స్కి ఒకసారి మనం గడ్డి కట్టలు పెట్టాలి.
ఇప్పుడు ఈ ఆవులో కింద మ్యాట్లు కూడా వేసినట్టుగా, ఈ మ్యాట్లు ఎన్ని రోజులు అవుతుంది తీసుకొచ్చి?
వన్ ఇయర్ అవుతుంది మ్యాట్లు తెచ్చి.
ఓన్లీ వన్ ఇయర్ నుంచి మ్యాట్లు వాడుతారు, అంతకుముందు వట్టిగానే ఉన్నాయి.
లేదు లేదు అంతకుముందు వాళ్ళలేదు,
సో ఎక్కడ తీసుకొచ్చారు బ్రో ఈ మ్యాట్లు?
హైదరాబాద్ నుంచి తెచ్చినాం.
హైదరాబాద్ నుంచి. ఒకటి ఎంత పడుతుంది మ్యాట్?
త్రీ థౌజండ్ పడుతుంది.
మొత్తం అన్ని కూడా ప్లాస్టిక్ మ్యాట్ కదా, రబ్బర్ రబ్బర్ మ్యాట్లే కదా.
రబ్బర్ మ్యాట్లు, రబ్బర్ మ్యాట్
సో ఒకటి త్రీ థౌసండ్ పడ్డది. మొత్తం ఎన్ని తీసుకొచ్చారు? ఒక మొత్తం ట్వంటీ ఫైవ్ తీసుకొచ్చారు, ఒకదానికి త్రీ థౌసండ్ అంటే ఒక లక్ష ఎనభై దాకా ఖర్చు వచ్చింది,
ట్వంటీ ఫైవ్ తెచ్చినాం. ఎనభై ఎనభై ఐదు వేల దాకా ఖర్చు వచ్చింది.
ఎనభై వేల దాకా ఖర్చు వచ్చింది. సో ఇప్పుడు మీరు పది సంవత్సరాల నుంచి dairy farm మెయింటైన్ చేస్తున్నారు కదా, ఎక్కువ మంది డైరీ ఫామ్లోకి వద్దాం అనుకుంటారు, వాళ్ళకు మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఏం చెప్పాలనుకుంటారు?
డైరీ ఫామ్లోకి రావాలంటే ముందు వాళ్ళకు ఓన్ ల్యాండ్ ఉండాలి.
ఓన్ ల్యాండ్ ఉండాలి
సెకండ్ వచ్చేసి వర్కర్స్ మీద డిపెండ్ కావద్దు. మళ్ళీ మనం డైరీ ఫామ్లోకి వచ్చే ముందు మనం చేసేంత కెపాసిటీ ఉందా లేదా చెక్ చేసుకొని రావాలి.
అంటే మనకు అన్ని పనులు వచ్చి ఉండాలి డైరీ ఫామ్లో.
డైరీ ఫామ్ వర్కర్ లేకుండా ఒకసారి చేసి చూడాలి, మనం చేస్తామా అంత అవుతుందా కాదా ఈ పని అనేది చూడాలి. తర్వాత డైరీ ఫామ్లోకి రండి. అందరు అలాగే మోసపోతున్నారు. మా దగ్గర కూడా డైరీ ఫామ్లు బాగా పెట్టి లాస్ అయ్యారు అట్లా. ఫస్ట్ మా బిల్లులు బిల్ రిసిప్ట్స్ చూసి అందరు అట్లా పెట్టారు. కానీ ఆ డైరీ ఫామ్లో దానంత హార్డ్ బిజినెస్ ఏది లేదు ఇక.
dairy farm అంతా హార్డ్ బిజినెస్ లేదు,
హార్డ్ బిజినెస్ ఏం లేదు. మళ్ళీ దానంత ప్రాఫిట్ కూడా ఏది ఉండదు.
ప్రాఫిట్ వస్తుంది. సో అంటే మనం కొత్త dairy farm పెట్టుకోవాలంటే ఓన్లీ మన ల్యాండ్ మనకు ఉండాలి, వర్కర్స్ మీద డిపెండ్ కావద్దు.
డిపెండ్ అవ్వద్దు,
సో ఆవును ఎప్పుడు ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసుకోవాలి.
అబ్జర్వ్ చేయాలి మెయిన్ అది థింగ్. ఎందుకంటే టూ త్రీ డేస్ అబ్జర్వ్ చేయలేదా ఆవు చనిపోవడానికి కారణమే అది.
అదే మనం బీహార్ వాళ్ళని ఇలా పెట్టుకుంటే వాళ్ళు అబ్జర్వ్ చేయరు కరెక్ట్ కాబట్టి మనం ఓన్గా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి.
దాదాపు బీహార్లో ఉన్న షెడ్లు కొన్నే డెవలప్ అయినాయి, కొన్ని దాదాపు అయినాయి. సిక్స్టీ పర్సెంట్ షెడ్లు పోయినాయి, ఒక ఫార్టీ పర్సెంట్ షెడ్లు మాత్రమే డెవలప్ అయినాయి డైరీ ఫార్మ్స్.
ఓన్లీ మా బీహార్ వాళ్ళని పెట్టుకునేది.